అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బఅద్. సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణంగా తరావీ నమాజులో మన వారు కొద్దిమంది తెలియక చేస్తున్నటువంటి రెండు పొరపాట్లు. అందులో మొట్టమొదటి పొరపాటు ఏమిటి అంటే, ఒకవేళ తరావీ నమాజ్కి ఆలస్యంగా వచ్చారనుకోండి, మొట్టమొదటిగా మనం ఇషా నమాజుని పూర్తి చేసిన తరువాత తరావీ నమాజులో కలాలి. కానీ కొద్దిమంది ఏం చేస్తున్నారంటే ఇషా నమాజ్ చదవకుండానే నేరుగా తరావీ నమాజులకు వెళ్ళిపోతున్నారు. అలా కాదన్నమాట. మొట్టమొదట ఇషా నమాజ్ ఏదైతే ఉందో, ఇషా నమాజ్ అనేది ఫరజ్ నమాజ్. అది ఆ నాలుగు రకాతులు ఫరజ్ నమాజ్ మనం ఒక పక్కకి వెళ్ళి అక్కడ ఆ నమాజ్ పూర్తి చేసుకున్న తరువాత తరావీ నమాజ్లో వెళ్ళి కలాలి. ఇది విధానం. అయితే చాలా మంది తెలియక డైరెక్ట్ గా తరావీ నమాజ్లో కలుస్తున్నారు. ఈ మొదటి తప్పు అసలు చేయకండి. ఇప్పుడు దాకా ఏదో తెలియక చేసేస్తే ఓకే, ఇప్పటి నుంచి మాత్రం ఒకవేళ తరావీ నమాజ్కి ఆలస్యంగా వెళ్తే ముందు నాలుగు రకాతులు ఇషా నమాజ్ ఒక పక్కన చదువుకున్న తరువాత అప్పుడు తరావీ నమాజ్లో వెళ్ళి కలండి. ఇది మొదటి తప్పు మన వల్ల జరుగుతుంది, అంటే తెలిసి తెలియక. ఇక రెండవ తప్పు సోదరులారా సోదరీమణులారా మన వాళ్ళు చేస్తుంది ఏంటంటే, తరావీ నమాజ్లో ఒక రకాత్ దొరికిందనుకోండి, ఆ ఒక రకాత్తోటే సలాం చెప్పేసి నమాజ్ని పూర్తి చేసేస్తున్నారు ఇమాం వెనకతల. అలా కాదండి. ఈ తరావీ నమాజ్ ఎలాగా అంటే, ఎలాగైతే మిగతా నమాజుల్లో మనకి ఒక రకాత్ దొరికితే ఇమాం వెనకతల ఆ తప్పిపోయినటువంటి మూడు రకాతులైనా, తప్పిపోయినటువంటి రెండు రకాతులైనా, తప్పిపోయినటువంటి ఒక రకాతైనా పూర్తి చేసుకుంటాము. ఉదాహరణకి ఫజర్ నమాజ్కి వెళ్ళాం, రెండు రకాతులు నమాజ్ ఫర్జ్ నమాజ్ ఇమాం వెనకతలు మనం చదివేది ఒక రకాతే దొరికింది. ఒక రకాతికి మనం సలాం చెప్తామా ఇమాం వెనకతలు చెప్పం కదా, రెండో రకాత్ పూర్తి చేస్తాం కదా లేచి. అలాగే జొహర్ నమాజ్లో నాలుగు రకాతులకి ఒక రకాతే దొరికింది, మూడు రకాతులు దొరకలా, రెండు రకాతులు దొరకపోయినా పూర్తి చేస్తాం కదా మనం, ఏమండి. అలాగే మగరీబ్ నమాజ్లో మనకి ఎన్ని రకాతులు దొరకకపోతే అన్ని రకాతులు వెనకాతలు ఇమాం వెనకాతలు ఇమాం సలాం చెప్పే పూర్తి చేసుకుంటాం కదా. అలాగే తరావీ నమాజ్లో ఒక రకాతే దొరికింది అనుకోండి ఇమాం వెనకాతల, మన ఇమాంతో పాటు అస్సలాం అలైకుం రహమతుల్లా అస్సలాం అలైకుం రహమతుల్లా అని చెప్పి లేచిపోకూడదు మన పైకి. ఆ ఒక రకాతుని పూర్తి చేసి ఇంకో రకాతుని పూర్తి చేస్తే రెండు రకాతులు కలిపితే నమాజ్ ఓకేనా. ఆ రెండు రకాతులు పూర్తి చేసిన తరువాతే మనం సలాం చెప్పుకోవాలి. అల్లా తబారక్ తఆలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. అలాగే సోదరులారా సోదరీమణులారా, మీలో ఎవరైనా మా ఇంటి చికెన్ ఆవకాయ తీసుకోవాలనుకుంటే, మా ఇంటి చికెన్ ఆవకాయ అంటే ఏంటంటే చికెన్ ఉంది కదండి, చికెన్ యొక్క ఆవకాయ పికిల్ పచ్చడి, ఓకేనా. అంటే కొత్తగా ఎవరైనా వీడియోస్ చూస్తే ఏంటి మా ఇంటి చికెన్ ఆవకాయ అంటారు అఫ్రోజ్ భాయ్ లాస్ట్ అని చెప్పి అర్థం కాదు. అందుకోసం మా ఇంటి చికెన్ ఆవకాయ అనేది హలాల్ చికెన్ ఆవకాయ. మీలో ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
కిలో రేట్ ఎంత, కొరియర్ ఎన్ని రోజులు పడుతుంది, పూర్తి వివరాలు మీకు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా. మీకు నచ్చితే మన వీడియోస్ని లైక్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ విలువైందంటే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్లో మీకు మరికొన్ని వీడియోస్ ఏమైనా చేయాలి లేదా ఈ వీడియో ఈ టాపిక్ మీద మాట్లాడితే బాగుంటుంది అఫ్రోజ్ అని చెప్పి మీకు అనిపిస్తే కనుక తప్పకుండా కామెంట్ బాక్స్లో రాయండి. ఇప్పుడు ఎలాగైతే మీరు మాతో కలిసి ఉన్నారో అలాగే రమదాన్ తర్వాత కూడా మన ఛానల్తో కలిసి ఉండండి. జజాకుముల్లాహు ఖైరా.